మెడికల్ రిప్రజెంటేటివ్స్ పై వేధింపులు ఆపాలని సీఐటీయూ నేతలు డిమాండ్ చేశారు. మెడికల్ రిప్స్ కి పని భద్రత కల్పించాలని సూచించారు. ఈ నెల 9వ తేదీన జరగనున్న దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయాలని కోరుతూ బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో పోస్టర్లు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మల్లికార్జునరావు, ఫణీంద్ర తదితరులు పాల్గొన్నారు. మొత్తం 11 డిమాండ్లతో సమ్మెలో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. ఈ సమ్మెలో మెడికల్ రిప్రజెంటేటివ్లు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మికుల హక్కులను కాలరాసే లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలి. 8 గంటల రిప్రజెంటేటివ్లపై వేధింపులు అరికట్టాలి. సేల్స్ పేరుతో మెడికల్ రిప్రజెంటేటివ్లపై వేధింపులు అరికట్టాలి. మెడికల్ రిప్రజెంటేటివ్లకి ఖచ్చితమైన పని పద్ధతులు కల్పించాలి. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి ఖచ్చిత
నేను Mallikarjunarao, Andhra Pradesh medical and sales representative union జిల్లా కార్యదర్శి, గుంటూరు. మిత్రులారా, మేమందరం దేశవ్యాప్త సమ్మెకు జూలై 9వ తారీఖున వెళ్తున్నాం. ఈ కార్మిక సంఘాలు ఎఫ్ఎంఆర్ఐ ఇచ్చిన పిలుపు మేరకు మా న్యాయబద్ధమైన చట్టబద్ధమైన హక్కుల్ని డిమాండ్లుగా పొందుపరిచి మేము దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ డిమాండ్లు ఏంటంటే, ఏవైతే లేబర్ కోడ్లను తీసుకొచ్చారో వాటిని రద్దు చేయాలని, 1976లో మాకు ఎస్పీ యాక్ట్ వచ్చింది, ఆ చట్టాన్ని అమలు చేయాలని, మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి చట్టబద్ధమైన పని పద్ధతులను కల్పించాలని, నకిలీ నాసిరకం మందులు తయారు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలని, మందుల ధరలను తగ్గించాలని, అలాగే జిఎస్టీని ఎత్తివేయాలని, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ కి కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని, కనీస వేతనం 26,910 రూపాయలు ఇవ్వాలని, అలాగే 8 గంటల పని విధానాలను అమలు చేయాలని, విపరీతమైన సేల్స్ దాడులు గురి చేస్తూ మా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళ ప్రాణాలు తీసుకునేలాగా చేస్తున్న యాజమాన్యాలు ఆ సేల్స్ ప్రెషర్స్ ని ఆపాలని, గోప్యతను హరించే విధంగా టెక్నాలజీ స్పేర్స్ లో కొత్త కొత్త పని పద్ధతులను తీసుకొస్తున్నారు వాటిని ఆపాలని, ఈ 11 న్యాయమైన డిమాండ్ల మీద మేము రేపు జూలై 9వ
ఏపీఎంఎస్ఆర్ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. మనం జూలై 9వ తారీఖున అఖిల భారత కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా ఆల్ ఇండియా ఫెడరేషన్ ఎఫ్ఎంఆర్ఏ అలానే రాష్ట్ర యూనియన్ అయినటువంటి APMSR Andhra Pradesh medical and sales representative ఆధ్వర్యంలో రేపు 9వ తారీఖున మేము జనరల్ స్ట్రైక్కి వెళ్ళబోతా ఉన్నాం. దానికి గల ప్రధాన కారణం, ఈరోజు 44 కార్మికులకు అండగా ఉన్నటువంటి కార్మిక చట్టాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ 4 లేబర్ కోడ్లుగా తీసుకొస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి, ప్రజల కోసమే పనిచేస్తున్నా ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ యాజమాన్యాలతో, ఈ కార్పొరేట్ కంపెనీలతో మొలాఖత్ అయ్యి ఈరోజు ప్రజలకి హక్కుల్ని పూర్తిగా కాలేసేటటువంటి పరిస్థితిలో ఉన్నాయి. దానిలో ఇందాక మా సెక్రటరీ గారు చెప్పినట్లు 11 న్యాయమైన డిమాండ్లతో మేము వెళ్తా ఉన్నాం. ఈ రోజు మా డిమాండ్లతో కాకుండా ప్రజల్ని దీంట్లో మమేకం చేస్తూ మేము ప్రతి పోరాటంలో మా ప్రధాన డిమాండ్లు ప్రజల డిమాండ్లుగానే ఉంటా ఉన్నాయి. వాటిలో ప్రధానంగా మనం ఈరోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా దీర్ఘకాలిక రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్తే పూర్తి స్థాయిలో మనిషి సగం చచ్చిపోతారు అక్కడే మానసికంగా. అలాంటి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ బెడ్ల మీద జిఎస్టీలు అని చెప్పి, బిల్లల మీద జిఎస్టీలు అని చెప్పి, పరికరాల మీద జిఎస్టీలు అని చెప్పి ప్రజలను పూర్తిగా చంపేసేటటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వాలు ప్రవర్తిస్తా ఉన్నాయి. మన దాంట్లో ప్రధానమైన డిమాండ్ నకిలీ నాసిరకం మందుల్ని అరికట్టాలి అని చెప్పి, నకిలీ నాసిరకం మందులు తయారు చేసి యాజమాన్యాలు పూర్తిగా కఠినంగా శిక్షించాలి అని చెప్పి, అలానే నిత్యావసర అత్యవసర మందులు పరికరాలపై జిఎస్టీ జీరో ఉండే విధంగా జిఎస్టీని ఎత్తేయాలని చెప్పి న్యాయమైన డిమాండ్లు. అలానే మా ప్రధాన